ఆ ఇంట్లోకి అడుగు పెట్టగానే తిరుమల కొండపైకి వచ్చామా అన్న భావన కలుగుతుంది. ఇంట్లో ఏ గోడపై చూసినా తిరుమల వైభవం కనిపిస్తుంది. విశాఖ సీతమ్మధారలో నివాసముంటున్న మంగిడి శ్రీనివాస సుబ్రహ్మణ్య శర్మ తన ఇంటి లివింగ్ రూమ్ గోడలపై రంగులతో ఆవిష్కరించుకున్న ఈ అద్భుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. ఏడుకొండల్లో కనిపించే గోపురాలు, జాలువారే జలపాతాలు, వాటి మధ్యలో దేదీప్యమానంగా వెలిగిపోయే ప్రధాన ఆలయాన్ని నేరుగా చూసినట్లు పెయింటింగ్ వేయించారు. ఈ ఏడాది అక్టోబర్లో తిరుపతి వెళ్లిన శర్మకు ప్రతిరోజు ఇంట్లో తిరుమల వైభవాన్ని చూడాలన్న ఆలోచనతో వాల్ పెయింటింగ్లో రాణిస్తున్న వెంకట హనుమంతు బృందంతో శ్రీవారి ఆలయ నమూనాను అచ్చం అలాగే వేయించారు. తిరుమల వాతావరణంతో ఇంట్లో పెయింటింగ్ వేయించిన శ్రీనివాస సుబ్రహ్మణ్య శర్మతో మా ప్రతినిధి ఉషారాణి ముఖాముఖి.
వెంకటేశ్వర స్వామిని దర్శించాలంటే తిరుపతి వెళ్లాల్సి ఉంటుంది. శ్రీవారి ఆలయ నమూనాను సీతమ్మధారకు చెందిన శ్రీనివాస్ శర్మ వారి ఇంటి వాల్ పైన నిర్మించుకున్నారు. శ్రీవారిని నిత్యం తన ఇంట్లోనే చూసుకుంటూ తను దర్శనం చేసుకోవాలని ఈ వాల్ పెయింటింగ్ చేయించుకున్నారు. ఈ వాల్ పెయింటింగ్ చేయించుకోవడానికి అసలు ఆయనకి ఆలోచన ఎలా వచ్చింది అడిగి తెలుసుకుందాం.
నాకేమనిపిస్తుంది అంటేనండి, పేపర్ మీద పెడితే అది ఒక ఆర్టిఫిషియల్గా ఉంటుంది అనిపిస్తుంది. అదే మనం తీస్ బై హ్యాండ్ స్కెచ్ కింద వేయించుకోగలిగితే అది లైవ్లీగా ఉంటుంది. Then మనకు కావాల్సినవన్నీ మనం చేయించుకోవచ్చు. నాకు నచ్చిన అక్కడ నేను ప్రత్యక్షంగా చూసినవన్నీ, నా మైండ్లో ఉన్నవన్నీ తనకు చెప్పి జస్ట్ కొంచెం టైం చూపించి తనకి ఇవిలా కావాలండి అని అడిగాను. నేను అడిగింది అడిగినట్టు తను చేయగలిగారు. అది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందండి.
ఈ ఆలయ నమూనాను పెయింటింగ్ చేయించుకున్నాక ఎవరైనా వస్తూ ఉన్నారా చూడడానికి?
చాలా మంది వచ్చి చూసి వెళ్ళారండి. నా ఫ్రెండ్స్, ఈవెన్ నా చుట్టాలు, మా సిస్టర్ వాళ్ళు అందరూ వచ్చి కంటిన్యూగా వస్తూనే ఉన్నారనమాట. నేను డైరెక్ట్గా చెప్పుకోలేదు, త్రూ ఇన్స్టాగ్రామ్ అయితే అందరికీ తెలిసి ప్రతి వాళ్ళు వస్తున్నారనమాట చూడడానికి.
ఇంత అద్భుతమైన పెయింటింగ్ వేసినందుకు, అంటే మీకు చిన్నప్పటి నుంచి ఇలా పెయింటింగ్స్ అలవాటు ఉండేవా?
చిన్నప్పటి నుంచి హాబీ ఆర్టిస్ట్ అండి నేను. ఈ పెయింటింగ్ ఏంటంటే సార్ ఇచ్చింది ఓన్లీ ఈ పార్ట్ ఈ పార్ట్ ఫోటో ఇచ్చారండి ఫస్ట్. ఇక్కడి నుంచి ఆయన నాకు ఇది ఈ ల్యాండ్స్కేప్ అదంతా తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం వైబ్ రా రావాలని చెప్పి ఫస్ట్ ఇక్కడి నుంచి డెవలప్ చేశానండి. మెల్లిమెల్లిగా ఎలాగా సైడ్ వాల్ కూడా ఉంది కాబట్టి ఆ సైడ్ వాల్లో Venkateswara Swamy side face side profile వచ్చేటట్టుగా అది ఫస్ట్ కంపోజ్ చేశానండి. తర్వాత ఆ వాటర్ ఫాల్స్, ఆ బ్రిడ్జ్, ఆ తర్వాత అలిపిరి మెట్లు, అది కూడా నైట్ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అని చాలా ఇంచుమించు ఒక పదిహేను ఇరవై ఫోటోగ్రాఫ్స్ తీసుకొని నా ఓన్గా పర్స్పెక్టివ్ సెట్ చేసుకొని ఆ సెట్ చేసిన వాటికి సార్ చెప్పిన కొన్ని కొన్ని చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్, ఆయన ఇచ్చే ఐడియాస్, ఆయన ఏవైతే పీపుల్ ఇలా ఉండాలి అంటే సాష్టాంగ నమస్కారం చేస్తున్నట్టుగా ఎలా చే ఎలా పెట్టాలి, అలాంటివన్నీ నేను ఆయన చెప్పినట్టుగా ఫాలో అయ్యానండి. ఎలా ఉంటుందని చెప్పి మొత్తం ఇదంతా ఓన్ గా క్రియేట్ చేసిందండి. కిందవన్నీ మెట్ల నుంచి ఆ చూస్తే ఎలా ఉంటుంది ఆ వ్యూ అనేది దాని ప్రకారం పెట్టిందండి. ఈ పెయింటింగ్ కి నేను యాక్రిలిక్ పెయింట్స్ వాడానండి, వాటర్ బేస్డ్ పెయింట్స్. క్యాన్వాస్ మీద వాడే పెయింట్సే వాల్ పైన కూడా వాడతానండి.
ఇటువంటి భక్తిభావాన్ని పెంపొందించే చిత్రాలను ఇంట్లో వేయించుకుంటే పిల్లలు, రాబోయే తరాల వారు మరింత భక్తిభావంతో ఉంటారనే ఉద్దేశంతో శ్రీనివాస శర్మ గారు ఈ వాల్ పెయింటింగ్ని వేయించుకున్నారు. ప్రతి ఒక్కరూ తమలాగే ఇలాంటి వాల్ పెయింటింగ్స్ వేయించుకుంటే ఇల్లంతా ప్రశాంతంగా, వాతావరణం అంతా మనశ్శాంతిగా ఉంటుందంటున్నారు. కెమెరా పర్సన్ సిహెచ్ శ్రీనివాస్తో ఉషారాణి, ETV news, విశాఖపట్నం.